నమస్తే, welcome to NEWS 8. Anantapuram జిల్లా పరిషత్ చైర్మన్ ఛాంబర్లో టీడీపీ ఎమ్మెల్యేలు ప్రవర్తించిన తీరుపై చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా ఎస్పీకి వైసీపీ అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, జెడ్పీ చైర్మన్ మాజీ ఎంపీ తలారి రంగయ్య ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ ఛాంబర్లో జగన్ ఫోటో ఉండటాన్ని తప్పుపడుతూ టీడీపీ ఎమ్మెల్యేలు Amilineni Surendrababu, Daggubati Prasad, MS Raju, ZP CEO పై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్ ఫోటోను తీసివేసేలా గొడవలు సృష్టించారని చెప్పారు. మహిళా చైర్మన్ అని చూడకుండా టీడీపీ ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా వ్యవహరించడం సరైన పంతా కాదన్నారు. కక్షపూరితంగా వ్యవహరించారని మండిపడ్డారు. మహిళలు రాజకీయంగా ఉండటం ఓర్చుకోలేక టీడీపీ ఎమ్మెల్యేలు గొడవలు సృష్టిస్తున్నారని జడ్పీ చైర్మన్ గిరిజమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు, బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని తనకు జడ్పీ చైర్మన్ పదవి ఇచ్చారని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీసీలకు మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రోజున 21వ తారీఖున మేము ఆ ఉమ్మడి అనంతపురం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించుకుంటున్న సమయంలో మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారు, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమ్మినేని సురేంద్రబాబు గారు, అలాగే అనంతపురం రూరల్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మేము మీటింగ్ చేసుకుంటున్నటువంటి సమయంలో నా అనుమతి లేకుండా నా వ్యక్తిగత ఛాంబర్లోకి ప్రవేశించి దురుసుగా ప్రవర్తించారు. మేము ఆల్రెడీ కూడా అక్కడ ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాము. అలాగే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి, బోయ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ అయినటువంటి నాకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జెడ్పీ చైర్మన్గా అవకాశం ఇచ్చారని కృతజ్ఞతతో నేను నా వ్యక్తిగత ఛాంబర్లో ఫోటో పెట్టుకున్నాను. వాళ్ళు ఒకవేళ చెప్పిండింటే మేము మా నాయకులతో చర్చించి నిర్ణయం ఏమనేది తెలియజేస్తూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఛాంబర్లోకి అనుమతి లేకుండా ప్రవేశించి దురుసుగా ప్రవర్తిస్తూ ఒక బీసీ మహిళ చైర్మన్గా ఉన్నది అనే విచక్షణ లేకుండా వాళ్ళ జ్ఞానాన్ని మరిచి వాళ్ళు నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా ఈ ప్రజాస్వామ్యంలో నేను గౌరవంగా ఉన్నటువంటి చైర్పర్సన్గా ఉన్నటువంటి నాకు అవమానం కలిగేలాగా వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ విషయంలో జిల్లా పరిషత్ అధికారులకు ఎటువంటి సంబంధం కూడా లేదు. పైగా కూడా సిఈఓ గారిని ఒక రెడ్డి అని సామాజిక వర్గాన్ని దూషిస్తూ మాట్లాడి ఒక కక్ష సాధింపు ధోరణిలోగా ప్రవర్తించి వాళ్ళు అక్కడ ఫోటో తీయించడము అవంతా చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈ ఫోటో పెట్టడం విషయం పైన ఇలా చేయడం అనేది తగదని కూడా మేము ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాము. ఎస్పీ గారికి కూడా మేము వినతి పత్రము సమర్పించాము. ఎస్పీ గారు లేనందున అడిషనల్ ఎస్పీ గారికి విన్నవించుకున్నాము. ఒక ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్తు తొలి మహిళగా ఉన్నటువంటి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకే ప్రొటెక్షన్ లేకుండా ఏ విధంగా ప్రొటెక్షన్ ఇస్తారనేది మీడియా మిత్రుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూటమి ప్రభుత్వ నాయకులు, మీరు ఇచ్చినటువంటి హామీల పైన దృష్టి సారించండి. ఈరోజు జిల్లాలో రైతాంగం అందరూ కూడా అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు మీరు ఇస్తానన్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం కింద ఈరోజు రైతులకు ఏ ఒక్క పథకం కూడా మీరు అందించలేదు. అలాగే మహిళలకు ఇస్తామన్నటువంటి హామీలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పైగా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక మహిళ పైన మీరు ఈ విధంగా దురుసుగా ప్రవర్తించడం అనేది చాలా సిగ్గుసేటని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను.